రాముడు యజ్ఞయాగాల్లో మన సంపదను ధ్వంసించాడు, స్త్రీని తగలబెట్టినవాడు, ముక్కు చెవులు కోసాడు తాటక్కి. అతన్ని కోరలేదామె. ఎవరో పరదేశీలు వచ్చారు, ఇతరులు వచ్చారు, చూద్దామని వెళ్ళింది ఆమె. సైన్యాధ్యక్షురాలు, వీక్షించే హక్కు ఆమెకుంది. ఆమె ఆమెకి ఏదో విషయుక్తమైనటువంటి మత్తిచ్చి ముక్కు చెవులు కోశారు. అప్పుడు రావణుడు మీ మీద దండయాత్ర చేయడా? నీ భార్యని ఎత్తుకెళ్ళాడు, పాపం ఏమన్నా చేశాడా? పైగా ముఖం చూడలే, ఆమె ముఖం నాకు తెలియదు అన్నాడు. మీరు పెట్టుకుంటే రావణుడిది పెట్టుకోండి. పరభార్య స్త్రీని చూడకూడదని కనీసం ఆ ఒప్పుకుంది ఏ స్త్రీని ఒప్పుకుంది మనం ముట్టుకోకూడదని ఒక సూత్రమైన భారతదేశంలో వచ్చింది. ఈ ఈ యాసిడ్లు పోసి ఈ ఎంటబడి నన్ను ప్రేమించకపోతే గొంతు కోసుకుంటాను, నన్ను ప్రేమించకపోతే బేడుతో కోసుకుంటాను, ఈ యూత్ మొత్తం మారిపోతారు. ఎస్, మనం ప్రపోజ్ చేసాం, ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే ఎస్ ఆ ఇష్టం. అటువంటి కల్చర్ రావాలంటే కనీసం రావణుడిదన్న కట్టండి.